కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇక ఈ ఈటీకి సంబంధించే మరి ఏదో పేపర్లో ఒకటి వచ్చింది, ఏదో పేపర్లో వచ్చింది, మరి నిజం ఒకటి నాకు తెలియదు. నాకు ఇప్పుడే ఇప్పుడు ఎందుకంటే ఇందులో ఇప్పుడు బీసీలది మాట్లాడుకుంటున్నాం, గ్రామీణ అభివృద్ధి బాగా మాట్లాడుకుంటున్నాం, మా పట్టణాలు మాట్లాడుకుంటున్నాం, అన్నీ ఎస్సీది కూడా మాట్లాడుకుంటాం. వీటన్నిటిలో అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళే అవుట్సోర్సింగ్. మరి లక్ష ఇరవై వేల మందిని తీసేస్తారు అంటున్నారు. ఇది పుకార్లా నిజమో నాకు తెలియదు. దానిపైన అట్లా తీసేయకుండా వాళ్ళకి ఇంకా ఏదన్నా ఆధారం ఆసరా కల్పించాలని మనం కోరుతుంటే అసలుకే తీసేస్తే మాత్రం అది గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిందిగా నేను మీ ద్వారా గవర్నమెంట్ని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే గిరిజనులకు సంబంధించి గిరిజనులు సాగు చేసుకుంటున్న భూముల పైన గిరిజన ప్రాంతాల్లో కూడా వాళ్ళకి పట్టాలు లేవు. మా సీతక్క గారికి అవి బాగా తెలుసు. ఎందువల్లంటే అటు అవి పోడు భూములు కానీ లేకపోతే పూర్వం ఎప్పుడో పట్టేదారులు వేరే అనే పేరుతో కానీ వాళ్ళకి పట్టాలు లేవు. వాళ్ళకి పట్టాలు లేకపోవటం వల్ల రైతు భరోసా రావట్లేదు, పట్టాలు లేకపోవటం వల్ల రైతు బీమా రావట్లేదు, ఈవెన్ పంటల బీమా కూడా సారీ మన ఆ మధ్య ఏది రైతు బంధు రైతు బంధు కూడా పట్టాదారుల పేరుతో జమీందారులు జాగీర్దారులు తినేశారు అధ్యక్ష. అందువలన దాన్ని ఇమీడియట్గా సరిచేసి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకి పట్టాలు వచ్చే విధంగా ఇప్పుడు కొత్త రెవెన్యూ దానిలో కాస్తు కాలంలో వాళ్ళందరి పేర్లు ఎవరి సాగులో ఉన్నాయో వాళ్ళ పేర్లు వచ్చే విధంగా చేయాలి. మా దగ్గర కూడా అంబసత్రం లాంటి చోట ట్రైబల్ వ్యవసాయం చేసుకుంటుంటే వాళ్ళకి ఏది ఏ హక్కు లేకుండా ఉంది, వందేళ్ల నుంచి చేసుకుంటున్నారు ఒక దేవాలయ భూములు అనే పేరుతో. అటువంటి అంటే మధ్యలో నేను పోయినసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళందరికీ బ్యాంకు రుణాలు అన్నీ ఇప్పించగలిగాం, మళ్ళీ రద్దు చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా గిరిజనుల్లో ఏబిసిడి వర్గీకరణ అనేది ఒక just it was a discussion. అది మరి ఎంతమేరకు సాధ్యమైందో, అందులో గిరిజనులు అంటే అందరూ గిరిజనులే, దానిలో కూడా కోయాసు ఇటువంటి వాళ్ళు ఉన్నారు, కొద్దిగా ఇంకా వెనకబాటు ఉన్నవాళ్ళు. ఏమైనా అవకాశం ఉంటే ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని అడగమన్నారు, అడుగుతున్నాను. అదేవిధంగా ఇంకా గిరిజనులకు సంబంధించినటువంటి ఇతర అనేక అంశాలు ఉన్నాయి. మీకు టైం లేకపోవటం వలన మా వాళ్ళే తొందరపడుతున్నారు వీళ్ళు. ఇది అందుకే మీ జీరో అవర్ పోద్దని మీకోసమే క్విక్గా ముగిస్తున్నాను. అదేవిధంగా గ్రామీణ అభివృద్ధికి సంబంధించి కూడా ఇంతకుముందే నేను ప్రస్తావన చేసినట్లుగా ఈ గ్రామీణ అభివృద్ధిలో పెన్షన్లు అనేది మాత్రం ఒకటి అధ్యక్ష. ఈ పెన్షన్లు ఇప్పుడు ఇందులో మనకు ఉన్నటువంటిది ఏంటంటే వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయి సీతక్క గారు, వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయి, లేకపోతే వికలాంగుల పెన్షన్లు. నాకు తెలిసి జబ్బులకి పెన్షన్ లేవు. జబ్బుకి సబ్ క్యాన్సర్ వస్తుంది, పెన్షన్ లేదు. కిడ్నీలు పోతాయి, పెన్షన్ లేదు. వాళ్ళు పూర్తిగా అశక్తులు, పూర్తిగా డయాలసిస్ వీళ్ళు పెరాలసిస్ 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 ఉందమ్మా, పక్షవాతం లేదు. అదే ఒక డయాలసిస్ అంద క్యాన్సర్ అంటే జబ్బులో ఉండవాళ్ళు, అశక్తులుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ సౌకర్యం కల్పిస్తే న్యాయంగా ఉంటుందని నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ అని ఏదో పెట్టారు. అంటే ఫిఫ్టీ అంటే మేమేమనుకున్నాం, రెండు కళ్ళు ఉంటే ఒక కన్ను పోతే వస్తుంది కదా అనుకుంటాం. ఒక కన్ను పోతే ఫిఫ్టీ పర్సెంట్ పోయినట్టు కాదంట, అందుకని వాళ్ళకి అసలు రాదు. అంటే ఏదో దొంగదారిని తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. అందుకే నేను అనేది ఏంటంటే ఎంత అంగవైకల్య శాతం ఉంటే అంత మేరకు పెన్షన్ సౌకర్యం కల్పిస్తే బాగుంటుందని. సపోజ్ ట్వంటీ పర్సెంట్ వచ్చిందనుకోండి, ట్వంటీ పర్సెంట్ అయినా దాన్ని కల్పించాలి. ఆ వైపుగా మీరు ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈ గ్రామీణ అభివృద్ధికి సంబంధించి దీనిలో గ్రామాల్లో శ్మశాన వాటికలు అప్పుడు కొద్దిగా బీఆర్ఎస్ ఉన్నప్పుడు కొద్ది కృషి జరిగింది. ఏమో ఇప్పుడు కూడా లేవు. మరి మీరు కట్టారు, మరి లేవు అంటున్నారు. లేవు లే లేవు కాబట్టి నేను చెప్తున్నాను సార్. అంటే నేను అన్నా మీరు చేసింది నేనేం వద్దా కాదంటలేదు, కానీ అదే సమయంలో ఇంకా మిగిలి ఉన్నవన్నీ చెయ్యాలి కాబట్టి నేను రాసుకుని వచ్చి చెప్తున్నాను ఏమేమి చేయాల్సిన అవసరం ఉందనేది. దాని వైపు కూడా చేయాల్సిన మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆ గ్రామ పంచాయతీల్లో శ్మశాన వాటికలు ప్రత్యేకించి క్రిస్టియన్స్కి, క్రిస్టియన్స్ కూడా వాళ్ళకి అసలు వాళ్ళకి శ్మశాన వాటికలు లేవు. వాళ్ళు రోజు గోల, ఎక్కడ మాకు ఏదైనా చూపెట్టమని, స్థలం లేదు, మేమేం చూపెట్టలేము, మేము చూపెట్టాలంటే మళ్ళీ పైనుంచి పర్మిషన్ కావాలి. ఇది అందుకని శ్మశాన వాటిక శ్మశాన వాటిక అనేది మాత్రం it is very much needed this thing. అందువలన దానిపైన చాలా గవర్నమెంట్ పాలసీ తీసుకుని ఏ ఏ గ్రామాల్లో శ్మశాన వాటికలు లేవో దాన్ని లిస్ట్ అవుట్ చేసి ఎట్లయినా సరే వాళ్ళ